అమ్మా, ఏంటమ్మా అంత పెద్ద పెద్దగా ఉన్నాయి? బయట చూడు నువ్వు.
అవా చెట్లమ్మా, పెద్ద పెద్ద చెట్లు అవి.
అమ్మో, ఎంత పెద్దగా ఉన్నాయి చూడమ్మా అవి.
అవునమ్మా, చెట్లంటే పెద్దగానే ఉంటాయి.
మనకేసినట్టు వాటికి కూడా ఆకలేస్తుందా అమ్మా?
ఆ అమ్మా, అది కూడా తింటుంది. దానికి కూడా అవసరం కదా ఆహారం.
ఎలా తింటుందమ్మా? దానికి నోరు లేదు కదా నాలాగా.
నీకెలా చెప్పాలి? మ్మ్, జ్యూస్ తాగుతావు కదా, అందులో పొడవుగా పుల్లలాంటి స్ట్రా ఉంటుంది కదా, దాంతో తాగుతావు కదా నువ్వు. అలాగే చెట్లు కూడా తనకు కావలసినవి భూమి నుంచి వెళ్ళి తీసుకుంటాయమ్మా.
అంటే అవి కూడా స్ట్రా వేసుకొని తాగుతాయన్నమాట. అయితే మనం కూడా నోటిని ఉపయోగించకుండా కింది నుంచి స్ట్రా వేసుకొని తాగుదామమ్మా.
Моє море.